ప్రేమ పార్టీ కోసం అని చెప్పి లంగావాణి కట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటిది ఈరోజు ఇంత అందంగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటి ఈడు ఇంత మౌనంగా చూస్తూ ఉన్నాడు, ఏదైనా బాగుంది అని చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ సరే నేనే మాట్లాడుదామని చెప్పేసి అయితే నా ఇయర్ రింగ్స్ బాగున్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అన్నీ బాగానే ఉన్నాయిలే, పద పద వెళ్దాం టైం అవుతుంది అని చెప్పేసి అయితే ప్రేమను తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అలిగి ఒక పక్కన కూర్చుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం దీన్ని ఇప్పుడు పొగడకపోతే పార్టీకి రాలేనట్లుగా అనిపిస్తుంది, సరే పొగుడుదామని చెప్పేసి అయితే అనుకుంటూ నువ్వు అసలు ఈ డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసా, ఏంజల్లా ఉన్నావు అని చెప్పేసి అయితే పొగుడుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషించి చాలా thanks అని చెప్పేసి అయితే తన షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. సరే నిన్ను పొగిడాను కదా, ఇక నువ్వు పద పార్టీకి వెళ్దామని చెప్పేసి అయితే పార్టీకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి అరే ఐశ్వర్య వస్తుంది తెలుసా ఇప్పుడు ఇక్కడికి, ఐశ్వర్యకు నువ్వంటే ఎంత ఇష్టమో, కానీ నువ్వు దాన్ని మిస్ చేసుకున్నావు కదరా, మన కాలేజీలోనే బ్యూటీ అంటే ఐశ్వర్య కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి ఐశ్వర్య వస్తుందా ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే అదుగో అదుగోరా వస్తుంది చూడు అని చెప్పేసి అయితే ఐశ్వర్య వైపు చూపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఐశ్వర్య అయితే నడుచుకుంటూ అలా వస్తూ ధీరజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా ఆనందంగా ఐశ్వర్య వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం చాలా కోపంగా ధీరజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఐశ్వర్య నేరుగా వచ్చి ధీరజ్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమకు చాలా కోపం వచ్చేసి ధీరజ్ పక్కకు వచ్చి తన చెయ్యి పట్టుకుంటూ ఉంటుంది. తను ఎవరు అనుకున్నావు, ఇప్పుడు నా భర్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఐశ్వర్య అయితే ఛా నేను ఎంత మిస్ అయిపోయానో, అప్పటి రోజుల్లో మనం ఎలా ఉండేవాళ్ళం కదరా, చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం, కానీ నువ్వు ఇప్పుడు తనని పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవును నేను కూడా నిన్ను మిస్ అవుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న ఐశ్వర్య మాత్రం అవునా నువ్వు కూడా నన్ను మిస్ అవుతున్నావా, అప్పట్లో మన ఇద్దరం ఎలా చట్టపట్టాలు వేసుకొని తిరిగే వాళ్ళం కాలేజ్ అంతా, కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు అలా కుదరదు కదా, నీకు పెళ్ళైపోయింది కదా అని చెప్పేసి అయితే అంటూ తన దగ్గరగా వచ్చి క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక ప్రేమ అయితే దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది.